హాయ్ అండి అందరికీ, welcome to Chandu 7. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది నిన్నటి వీడియో. నిన్న నాగుల పంచమి. నాగుల పంచమికి మేము పాలు పోస్తామండి. శ్రావణ మాసంలో వచ్చే చవితికి తప్పితే పంచమికి పోస్తాము. ఇంకా నిన్నైతే కుదరలేదు, అందుకని పంచమి రోజు పోసినానండి పాలు. ఇంకా మార్నింగ్ నుంచి నా పనులు ఎట్లున్నాయి, నాగప్పని ఎలా తయారు చేస్తాం, మేము ఎలా పాలు పోస్తాం అనేది ఈ ఫుల్ వీడియోలో మీరు చూడండి. ఇంకా పైన ఉండేదైతే రెండు పక్షులండి, గువ్వలు. మీకు చెప్పాను కదా ఆల్రెడీ మా ఇంటికి వచ్చినాయి, అస్సలు పోవటం లేదని చెప్పి. వాళ్ళే అండి ఇద్దరు. ఇంకా లేవగానే నేను బయటంతా క్లీన్ చేస్తున్నాను. అంతలేక లక్ష్మి అయితే వచ్చండి. ఇంకా లక్ష్మికి అయితే నమస్కరించుకొని, అమ్మ ఈరోజు కాదు ఎప్పటికీ మేము ఇలా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకున్నానండి. ఇంకా తర్వాత అయితే రంగుపొడి, మామూలుగా ఇప్పుడు రంగు పొడులు వస్తున్నాయి కదండి, పేడ దొరుకుతుంది కానీ మాకైతే పేడేమో ఎప్పుడు దొరుకుతుంది, కానీ పేడ అలికేకి ఇక్కడ ప్లేస్ బాగాలేదండి. ఇప్పుడు నేల ఉంటే అలకచ్చు కానీ నేల లేదు కదా, సిమెంట్. అందుకనే పసుపు రంగు తీసుకొని వచ్చి రంగు పౌడర్లు దొరుకుతున్నాయి కదా ఇప్పుడు, ఆ రంగుతో అయితే అలికేసానండి. అలికేసి ఇలా నాగప్పకైతే కూడా స్వాగతం పలికేసానండి. నా ముగ్గు ఎలా ఉందనేది తప్పకోకుండా కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. మీరు పూర్తిగా చూస్తేనే కదా నాకు తెలిసేది వీడియో ఎలా ఉందో మీకు తెలుస్తుంది. మీకు కంటెంట్ నచ్చితే మాత్రమే లైక్ చేయండి, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా మన్నే అండి, ఒకరోజు ముందుగానే నేను నువ్వులు తెచ్చుకొని నువ్వుల్ని ఇలా గాలించుకుంటానండి. మనం ఎంతగా చెరిగినా కూడా నువ్వులు అస్సలు అందులో ఉండే రాళ్ళు మాత్రం పోదండి ఇసుక. అందుకే ఒక్కసారి ఇలా కడిగేసుకొని గాలించుకున్నామంటే నువ్వులు నీట్ అవుతాయి, మనకి రాళ్ళు అనేటివి అస్సలు తగలవండి. లేదంటే ఒక్కొక్కసారి నోట్లో పెట్టుకుంటే ఒక్కొక్క పలుకు రాళ్ళు తగులుతూ ఉంటే అస్సలు తినలేం కదండి. అందుకనే చూడండి ఎంత ఇసుక వచ్చిందో, నల్లరేకటి ఇసుక చూడండి ఎంత వచ్చిందో. ఇదంతా అలాగే ఉంటే కచ్చి కచ్చి అంటుంటాయి. నాకు మాత్రము ఒక్క ఇసుక ఇట్లా నోట్లోకి పంటి కింద పడిందంటే అస్సలు అది తినలేనండి నేను, నాకైతే అస్సలు సరిపోదు. అందుకని ఇలా గాలించుకుంటాను. చూడండి ఎంత ఇసుక వచ్చిందో. ఇంకా నూగులు అయితే రెండుసార్లు గాలించుకొని ఇంకా అవైతే ఎండకి ఇలా ఒక గిన్నెలో వేసి బట్ట వేసి ఎండకు పెట్టేసినాను. మార్నింగ్ కల్లా ఎండేస్తాయి. నేను ఎప్పుడు నూగులు తెచ్చుకున్నా ఇలా చేస్తానండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారని తప్పకోకుండా చెప్పండి నాకు. ఇంకా మేము ఈరోజు చేసే నైవేద్యాలు వచ్చి నాగప్పకి శనక్కాయలు వంటలు చేస్తాము. అంటే వేరుశెనగ వంటలు దేవుళ్ళకి పెట్టాం కానీ సద్దలండి, సద్ద పేలాలు జొన్న పేలాలతో ఉంటలు చేస్తారు. కానీ పిల్లలు ఎవరు తినటం లేదు సద్ద పేలాలు ఉంటలు, జొన్న పేలాలు ఉంటలు. అందుకనే కొద్దిగా నైవేద్యం మాత్రమే వేపుతానండి. అలాగే పేలాలే పెట్టేస్తాను నేను. కొన్ని కొన్ని సైడ్లు మా అమ్మ వాళ్ళైతే ఉత్త తెల్ల చలిబిడి, బియ్యంతో చేసిండే తెల్ల చలిబిడి, అలాగే నువ్వులు చలిబిడి మాత్రం పెడతారు. కానీ ఇక్కడ మా సైడ్ మాత్రం ఇన్ని వంటలు చేస్తామండి మేము. ఇప్పుడు సద్దలైతే ఫస్ట్ ఒక గంట ముందు నానబెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసుకున్నామంటే పేలాలు వస్తాయి. ఇంకా జొన్న పేలాలు కూడా అయిపోయినాయండి. ఇంకా నైవేద్యాలకి నేను సొంటి ఎలక్కలు వేసుకుంటాను కదా, సొంటి వాడతామండి మేము ఎక్కువగా. దానికి సొంటి ఫస్ట్ దంచుకొని అందులోకి చక్కెర ఎలక్కలు వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే పొడి మెత్తగా అవుతుంది. మనం ఉత్త సొంటి ఏలక్కలు వేసి పొడి వేసాలంటే మెత్తగా కాదు, అందుకని అలా చేసుకుంటాను. ఇంకా పప్పులు ఉంటానండి. పప్పులు ఉంటకి ఫస్ట్ పప్పులు మిక్సీకి వేసుకొని నున్నగా అయిన తర్వాత బెల్లం వేసుకుంటానండి. ఇంకా పప్పులు అయితే మిక్సీకి వేసినాను. శనగకాయలు అయితే వేరుశనగ అయితే వేపుకున్నానండి. వేరుశనగ మనకి ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు అవి మనకి పొట్టు తొందరగా పోవాలంటే ఇలా చేసుకోవాలండి. ఒక బండ పైన ఒక బట్టతో కానీ తుడుచుకొని ఆ తర్వాత వేరుశనగ వేసుకొని ఒక ప్లేట్ లాంటిది తీసుకొని మనం ఇలా ఒత్తేసుకున్నామంటే తొందరగా పొట్టు విడుస్తాయండి. మనకి ఎక్కువ టైం తీసుకోదు. అదే మనం కొన్ని కొన్ని చేత్తో నులుపుకుంటున్నామంటే గంట 2 గంటలైనా కూడా మనం అక్కడే ఉండిపోతాము. అందుకే నేను ఎప్పుడైనా కానీ చిన్నగా అయితే చాట్లోనే వేసుకొని ఒక గిన్నె లాంటిది తీసుకొని మెత్తగా గట్టి చేసుకుంటాను. ఇంకా ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా ప్లేట్ తీసుకొని అంటున్నానండి, తొందరగా అయిపోతే. ఇంకా పొట్టంతా చెరుక్కొని వచ్చేసి ఇంకా మిక్సీకి అయితే వేస్తున్నాను చూడండి. ఫస్ట్ వేరుశనగ వేసి అందులోకి బెల్లం వేసేసినాను. వేరుశనగ పొడి మాత్రము పూర్తి నైస్గా ఉండకూడదండి, కొంచెం బరక బరక ఉంటే తినడానికి టేస్ట్ బాగుంటాయి. ఇంకా నువ్వులండి, నువ్వులు కూడా వేసేసినాను. ఫస్ట్ నువ్వులు వేసి మెత్తగా అయిన తర్వాత బెల్లం వేసినాను. ఇంకా తర్వాత నైవేద్యానికి కొంచెం పాయసం చేసినానండి, పెసరబ్యాలు రవ్వ వేసి పాయసము. ఈ మన్ను ఏంటి మన్ను చూపిస్తుంది అనుకుంటున్నారా? మన్ను అండి, పుట్టమన్ను. ఇది పుట్టమన్ను తీసుకొని వచ్చి ఇలా నాగప్పని చేసుకుంటాము చూడండి. నాగప్ప పైన అక్కడ ఉండేది పెద్ద నాగప్ప, అలాగే తన పిల్ల అండి. పిల్ల నాగప్పని ఒక్కటిగా ఒంటిగా పెట్టకూడదని చెప్పి పెద్ద నాగప్ప అలాగే చిన్న నాగప్పని చేస్తామండి. ఇద్దరు నాగప్పలను చేస్తాము. పిల్లతో సహా వచ్చేసింది నాగమ్మ తల్లి మా ఇంటికి. ఎప్పుడు చేసినా ఇలాగే అండి మా ఇంట్లో పద్ధతి ఇలాగా. మేము బయటకు వెళ్ళి పుట్టలకి అలాగే నాగప్పలకి విగ్రహాలకి మేము పాలు పోయమండి. ఇంక ఇలాగే పోస్తాము. నాగపుట్టమన్ను తెచ్చుకొని ఒక మూకిడి తెచ్చి మూకిట్లో నాగప్పని చేసేసి నాగప్పకి బొట్లు కుంకుమ పసుపు పెట్టి అలాగే కన్ను కోరమీసాలండి. కన్ను కోరమీసాలు బంగారం గిట్ల దొరుకుతాయి. ఇంకా అవైతే తీసుకొని వచ్చేసి ఇంక ఇలా నాగప్పకు పెడతామండి.
మాదే ఒక డిఫరెంట్ అండి. నాకైతే పెళ్ళికి ముందు అస్సలు ఇలాంటి పద్ధతులు ఉంటాయి, ఇలా చేస్తారనేది తెలియనే తెలియదండి. ఫస్ట్ పెళ్ళైన తర్వాత మొదటి సంవత్సరం అయితే కూడా షాక్ అయిపోయినాను, ఏందిరా నాయన ఇట్లా కూడా చేస్తారా. మాకైతే ఎప్పుడు బయట నాగప్పలకు వెళ్ళి పాలు పోయడము, లేకోకుంటే పుట్టలో పాలు పోయడమే తెలుసు, కానీ ఇలాంటిది మాత్రం తెలియదండి. ఇంక ఇలాగైతే చేసినాను నాగప్పని. నాగప్ప ఎలా ఉందనేది తప్పకోకుండా చెప్పండి. ఇంకా కన్నులండి, బంగారం గిట్లో దొరుకుతాయి కన్నులు, మీసాలు. ఇంక ఇవైతే 50 రూపీస్కి ఇచ్చినారండి నాకు, 50 రూపాయలకి ఇచ్చినారు. ఎలా ఉన్నాయండి కళ్ళు? మీసాలు పెట్టిన తర్వాత నాగప్ప ఎంత కలగా ఉన్నాడు కదా. ఇంకా తర్వాత అయితే పూజ చేసినానండి. పోగుదారాలు, అలాగే మామూలుగా వస్త్రాలు ఉంటాయి కదండి, అవి కూడా పెట్టి నాగప్పకైతే పూజ చేసినాను. నేను పెట్టే నైవేద్యాలు అంటే నువ్వులుంటలు, బెల్లం పప్పులుంటలు, అలాగే అలసందలు అండి. మీకు అలసందలు చేసేది నేను చూపించలేదు. అలసందలు కూడా పెడతామండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు ఇవన్నీ తెలుసండి, అంతకుముందు అయితే నాకు ఇవన్నీ అస్సలు తెలియవు. అలసందలు ఉడకబెట్టి పెడతాము. మా సైడ్ ఏమంటారంటే అస్సలు ఉడకపెట్టిండేటివి నాగప్పలకు పెట్టకూడదని అంటారు, కానీ మేము మాత్రం ఇట్లాగే పెడతాము. ఇక్కడ పద్ధతి ఇలాగే ఉంది. ఇంకా పాలు వేసేదంటారా చూడండి, బెల్లము నీళ్ళల్లో బెల్లం నానబెట్టేసి ఒక చిన్న కొబ్బరి గిన్నె తీసుకొని అందులోకి ఆ బెల్లం నీళ్ళు వేసుకొని చేతితో ఇలా విడుస్తామండి మేము పాలు. పాలు అంటే ఇవే చూడండి, బెల్లం పాలు. మనమైతే మామూలుగా పాలు ఆవు పాలు తీసుకొని వెళ్ళి నాగప్పకు పోస్తాం కదా, మేము పోసేది ఇలా చూడండి. మీరైతే ఒకేసారి షాక్ అయింటారు, ఆశ్చర్యపోయింటారు. నాకు తెలిసి ఇలాంటి పద్ధతి ఎవ్వరూ చేయరు, కానీ మా సైడ్ మాత్రం మేము ఇలాగే చేస్తాము. ఇంకా నైవేద్యానికి వచ్చి జొన్న పేలాలు, సద్ద పేలాలు, నువ్వులుంటలు, అలాగే అలసంద గుగ్గుళ్ళు అండి, అలసంద గుగ్గుళ్ళు, ఇంకా పప్పులు ఉంటలండి, ఇంకా పాయసము. ఇంక ఇదేనండి నైవేద్యము. మేము ఇంట్లోనే చేసుకుంటాము, బయటికి ఎక్కడికి వెళ్ళము. ఇంకా మా పిల్లలు అయితే కూడా ఇదేందమ్మా ఇంట్లోనే చేసుకున్న, మా ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్ళి చేసుకుంటారు, బయటికి వెళ్ళి పోస్తారు అని అంటారు. కానీ మా ఇంట్లో ఉండే పద్ధతి ఇదే. ఇంకైతే అప్పటికైతే నైవేద్యానికి మాత్రమే ఉంట్లు కట్టినాను. ఇంకా టైం అయిపోయిందని పూజ అయితే కంప్లీట్ చేసేసి మళ్ళీ ఉంట్లు కడుతున్నానండి. శనక్కాయలు ఉంటలేకి మళ్ళా నేను ఇందాక వేసుకున్నామా సొంటి ఏలక్కల పొడి, అది కొబ్బరి వేసుకొని ఇంకా రెండు పాలండి. ఉంట్లు కట్టేకి రాదు కాబట్టి పాలు కాంచుకొని పాలు కొద్ది కొద్దిగా కలుపుకొని మనకి ఎంత క్వాంటిటీ ఉంట్లు కట్టేకి సరిపోతుందని చెప్పి కట్టుకొని ఇంకా ఉంట్లయితే కడుతున్నాను. ఇంకా తర్వాత ఇవి పప్పులు ఉంటలండి. పప్పుల్లోకి కొద్దిగా మళ్ళా శనక్కాయలు వేపిండేటివి ఉంటాయి కదా, అవి వేసేసి కొబ్బరి అలాగే శొంఠి ఏలక్కల పొడి అండి వేసేసి పాలు వేసి కలుపుకున్నానండి. మన ఇంట్లో ఏదైనా స్వీట్ చేస్తేనే అనుకోని అతిథులు మాత్రం కంపల్సరీ వస్తారండి. అవి ఎవరంటే ఈగలండి. ఈగలు మనం ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఇలాంటి స్వీట్ ఐటమ్స్ కనపడిందంటే కూడా పరుగున వచ్చేస్తారు. నాకైతే కూడా ఆ ఈగలు రావడంతో ఫస్ట్ ఎప్పుడెప్పుడు అంతా చేసి ఎప్పుడెప్పుడు క్లీన్ చేద్దామప్ప అనేటట్లు అయిపోయింది ఈగలతో. ఇంకా ఆ తర్వాత ఇందులోకి నువ్వులుంటలు, నువ్వులుంటలోకి కూడా శొంఠి ఏలక్కి పొడి, కొబ్బరి అండి, తురిమి పెట్టుకోండి కొబ్బరి కలిపేసి ఉంటలు కడుతున్నాను. ఇన్ని 3 రకాల వంటలు చేస్తాము. అంటే వేరుశనగ ఉంటలు మాత్రం దేవునికి పెట్టమండి, మేము తినేకి చేసుకుంటాము. పిల్లలు పప్పులు ఉంటలు ఇష్టపడరు, అందుకని ఇంకా అన్నీ అయితే ఉంటలు కట్టేసినాను. చూడండి అన్నీ ఎట్లా పెట్టేసినాను. మా అమ్మ అయితే నవ్విపిస్తుంది నన్ను, అన్నీ భలే చూపిస్తున్నావు కదా నువ్వు అని చెప్పి. మళ్ళీ ఏం చేద్దామండి, చూపించాలి కదా మీకు. నాకైతే కూడా వేరుశనగ ఉంటలు అంటే చాలా ఇష్టం అండి. నేనే మా ఇంట్లో ఫస్ట్ కాలయ్యేటివి వేరుశనగ ఇంట్లో, ఆ తర్వాత సెకండ్ నువ్వులుంటలకు వెళ్తారు, ఇంకా ఆ తర్వాత అయితే కూడా పప్పులు ఉంటలండి. లాస్ట్కి అయిపోయేది పప్పులు ఉంటలు. ఇంకా వేరుశనగ ఉంటలు అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే కట్టేది అయిపోతేనే ఫస్ట్ ఒకటి తీసుకొని తినేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఒక గంట అలా పూజ అయిపోయిన తర్వాత మనం స్వామివారికి వేసింటాం కదండి పోగుదారాలు, అవి తీసుకొని అయితే మేము చేతులకు కట్టుకుంటాం. మీలో ఎంతమంది ఇలా కట్టుకుంటారనేది తప్పకోకుండా నాకు కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, అట్లాగే వెళ్ళిపోద్దండి అబ్బా. ఎందుకంటే నేను ఇంత కష్టం పడి వీడియో చూసి చేసేది ఎందుకు, మీరు చూసి మీరు ఒప్పుకోవాలా, మీకు నచ్చాలనే కదా. ఇంకా అవైతే పూలు కట్టేసి దారాలు కట్టేసి ఆ తర్వాత అందరం చేతులకైతే ఇలా కట్టుకుంటామండి. ఇలా కట్టుకోవడం వల్ల మనకి ఎలాంటి నాగదోషాలు ఉన్నా పోతాయని ఒక నమ్మకము. ఇంకా నేనైతే బొబ్బులకు కట్టేసినాను. నాకు కట్టరా అంటే ఆపసోపాలు పడి లాస్ట్ కట్టలేక కట్టేకి రాక ట్రై చేసి వదిలేసి అరగంట పాటు ఆపసోపాలు పడి ఇంకా ఆ తర్వాత మేమైతే ముగ్గురు కట్టుకున్నామండి. ఇంకా చిన్నమ్మాయి బయటకు వెళ్ళింది, వస్తానే ఆమెకు గుణ కట్టాలా. ఇంకా కట్టుకున్న తర్వాత ఒకరికొకరు పోటీలు పడి చూపించుకుంటున్నాం. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.